జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అది కూడా భారీ విజయం సాధించింది. 24,000 చిల్లర ఓట్లతోటి మెజారిటీతోటి గెలిచింది. చిన్న విషయం కాదు. అసలు అక్కడ ఉన్న క్యాండిడేట్ రౌడీ అన్నారు, వాళ్ళ నాన్న పెద్ద రౌడీ, అతని మీద రౌడీ షీట్ ఉందని అతన్ని బైండ్ ఓవర్ కూడా చేశారు ఎలక్షన్ ముందు. ఇన్ని చేసినా కూడా, ఏది చేసినా కూడా, ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఆ క్యాండిడేట్ మీద చూపించినా కూడా, జనాల్లో ముందు వచ్చినా కూడా, రేవంత్ రెడ్డి గారు ఏదైతే టీమ్ అందరినీ ప్రతి ఒక్క డివిజన్కి మంత్రుల్ని ఇచ్చి ఇన్ఛార్జీలుగా పెట్టి, ఆ తర్వాత ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అందరినీ బాధ్యులు చేసి, ఇక్కడ ఏదైనా తేడా వస్తే మీదే బాధ్యత, మీదే బాధ్యత అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి నడిపించిన విధానం, అది కూడా ఆఖరి 10 రోజులు తనే స్వయంగా గల్లీ గల్లీ తిరగడం. ఏ ముఖ్యమంత్రి స్థాయికి ఇలా తిరగడం ఏంటి అని చెప్పి అందరూ విమర్శించినా కూడా ఏం పట్టించుకోకుండా గల్లీ గల్లీకి ముఖ్యమంత్రి స్వయంగా తిరిగి ప్రచారం చేయడం. ఇది కాకుండా జూబ్లీ హిల్స్ ఓటర్లలో మెజారిటీ సినిమా వాళ్ళు ఉన్నారు. ఆ సినిమా వాళ్ళల్లో కూడా సినీ కార్మికులు ఉన్నారని చెప్పి ఆ సినీ కార్మికుల నాయకులందరినీ పిలిచి వాళ్ళతోటి పెద్ద మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ వరాలు ఇచ్చి సినీ కార్మికులందరినీ కూడా తన వైపు తిప్పుకోవడంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యాడు. అక్కడ చాలా పెద్ద డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా వచ్చింది. అది కాకుండా రహమత్ నగర్, అలాగే యూసఫ్ కూడా ఇలాంటి ప్రాంతాల్లో అంతా కూడా ఈ నవీన్ యాదవ్కి మంచి పట్టుంది, వాళ్ళ నాన్నకి మంచి పట్టుంది ఆ ఏరియా అంతా కూడా. సో ఆ ఏరియాల్లో వచ్చేసరికి మెజారిటీలు పెరిగినాయి. కొద్దిగా షేక్పేట లాంటి చోట కొంచెం తగ్గుతుందేమో అనుకుంటే అక్కడ కూడా కొంచెం కొంచెం కొద్దిగా మెజారిటీలు కాంగ్రెస్కి వచ్చినాయి. ఇక రహమత్ నగర్, యూసఫ్ కూడా ఈ ప్రాంతాలకు వచ్చేసరికి, కృష్ణానగర్ కానీ ఈ ప్రాంతాలకు వచ్చేసరికి టోటల్గా నవీన్ యాదవ్కి ఎక్కువ పడినట్టున్నాయి. అంటే సినీ కార్మికులందరూ కూడా ఖచ్చితంగా నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు. నవీన్ యాదవ్ కానీ కాదు కానీ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి చెప్పిన ఏదైతే వరాలు ఉన్నాయో వరాలకి వీళ్ళు పడిపోయారు. ఖచ్చితంగా వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. ఎందుకంటే ఈ సినిమాలు టికెట్ల రేట్లు పెంచాలంటే పెంచిన రేట్లలో 20% సినీ కార్మికులకు ఇవ్వాలి అన్నది ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పాడో అది అందరికీ బాగా ఎక్కేసింది సినీ కార్మికులకి. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి వన్ సైడెడ్గా కొట్టేసినట్టున్నారు సినీ కార్మికులందరూ. దాదాపు అక్కడ సినీ కార్మికులు 30,000 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇటువైపే వేసినట్టున్నారు. సో అది కాకుండా ముస్లిమ్స్ అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి చాలా గట్టిగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం అనేది ఒక ఎత్తుగడ అయితే దాన్ని బీజేపీ వ్యతిరేకించడం ఇంకొక డ్యామేజ్ అయింది. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడాన్ని బీజేపీ వ్యతిరేకించడం వల్ల ముస్లింలందరూ ఇంకా ఏమైనా సరే మనం కాంగ్రెస్కే వెయ్యాలని చెప్పి కాంగ్రెస్కి వేశారు.
ఈసారి అక్కడ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు. యాక్చువల్గా అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు. అక్కడ ఉన్న ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ మిస్సెస్కి ఇచ్చారు, వాళ్ళ ఆవిడకి ఇచ్చారు సీటు. కానీ ఆ సెంటిమెంట్ కూడా వర్కౌట్ కాల. ఆ సెంటిమెంట్ వర్కౌట్ కాకుండా ఉండటానికి రేవంత్ రెడ్డి గారు వేసిన ఎత్తుగడ కూడా ప్రధానం. ఎందుకంటే గతంలో ఎలాగైతే కేసీఆర్ గారు ఎక్కడ ఎవరు చనిపోయినా కూడా ఆ ఉప ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం, ఇలాంటి సెంటిమెంట్లు మేము ఒప్పుకోమని చెప్పి పోటీ చేశారు గతంలో. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఎక్కడైనా ఎమ్మెల్యేలు చనిపోతే అక్కడ ఉప ఎన్నికలు వస్తే అక్కడ మామూలుగా అయితే అసలు ఎవరన్నా ఇలా చనిపోయే ఉప ఎన్నికలు వస్తే అక్కడ ఎవరో నిలబెట్టేవాళ్ళు కాదు గతంలో. ఆ సాంప్రదాయాన్ని కాదని చెప్పి కేసీఆర్ గారే దాన్ని, ఆ సాంప్రదాయాన్ని వ్యతిరేకించి అనేక సందర్భాల్లో వాళ్ళ క్యాండిడేట్లు నిలబెట్టాడు. సో దాన్ని పదే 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 రేవంత్ రెడ్డి గారు గుర్తు చేయడం వల్ల అనేది అది బాగా వర్కౌట్ అయింది. కరెక్టే కదా, ఇంతకుముందు వాళ్ళు పట్టించుకోలేదు కదా ఆ సెంటిమెంట్, ఇప్పుడు మనం మాత్రం ఎందుకు పట్టించుకోవాలి ఈ సెంటిమెంట్ అనేది బాగా వర్కౌట్ అయింది. ఇది కాకుండా కాంగ్రెస్ వేసిన ఇంకొక ఎత్తుగడ, అది కాంగ్రెస్ అని బయటికి కనపడదు కానీ కాంగ్రెస్ వేసిన ఎత్తుగడ ఏంటంటే, ఆ చనిపోయిన ఎవరైతే మాగంటి ఆయన ఉన్నాడో ఆయన తాలూకా మొదటి భార్యని, కొడుకుని, తల్లిని వీళ్ళందరినీ కూడా ఇప్పుడు అసలు పోటీ చేస్తున్న ఆవిడ రెండో భార్య అని అప్పటిదాకా ఎవరికి పట్టించుకోకపోయినా దాన్ని ముందు తీసుకొచ్చి ఈవిడ రెండో భార్య, మమ్మల్ని అన్యాయం చేసింది, ఈవిడ మమ్మల్ని పక్కన పెట్టేసింది, మమ్మల్ని బెదిరించారు, కేటీఆర్ గారు మమ్మల్ని బెదిరించారు ఈ ఎలక్షన్ అప్పుడు మాట్లాడొద్దని చెప్పి వాళ్ళ అబ్బాయి వచ్చి మరి ప్రెస్ మీట్ పెట్టడం, తల్లి వచ్చి మా క్యాండిడేట్ మాగంటి ఆయన ఉన్నాడు కదా, ఆయన తల్లి వచ్చి కంప్లైంట్ పెట్టడం ఈ రెండో భార్య మీద, ఇవన్నీ కూడా ఆ టోటల్గా సెంటిమెంట్ అనేది లేకుండా చేసేసిన. ఇంకా అసలు ఆవిడ ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ మీద ఇంకా వ్యతిరేకత కొంత, ఎంతో కొంత వ్యతిరేకత, అంతకుముందు ఏమన్నా సానుభూతి ఉంటే ఆ సానుభూతి పోయి, ఓ ఈవిడ ఇలాంటిదా, మొదటి భార్యని కొడుకుని అసలు ఇక్కడ రాకుండా చేసిందా, తల్లికి ఇలా చేసిందా, లేదంటే అసలు మాగంటి ఆయన క్యాండిడేట్ ఆయన హాస్పిటల్లో ఉంటే వీళ్ళు సరిగా పట్టించుకోలేదా, ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయేసరికి ఏ మాత్రం సెంటిమెంట్ వర్కౌట్ అవ్వకపోగా ఆవిడ ఓడిపోయే పరిస్థితి తీసుకొచ్చినాయి. సో ఏతావాత చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ అనేది వ్యూహాత్మకంగా వ్యవహరించింది, పోల్ మేనేజ్మెంట్లో చాలా బ్రహ్మాండంగా వ్యవహరించింది. ఈ అన్ని కారణాల వల్ల ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది. ఇక బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది ఇంకా వాళ్ళే ఆలోచించుకోవాలి. దాని మీద మళ్ళీ ఇంకొక వీడియో చేద్దాం. ఆ వీడియోలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది మాట్లాడదాం. సో భారతీయ జనతా పార్టీకి అంటే అంతకుముందు అసలు ఇక్కడ గెలిచిన చరిత్ర లేదు, అక్కడ ఏమీ వాళ్ళకి స్టేక్ కూడా లేదు, కనీసం ఒక్క కార్పొరేటర్ కూడా లేదు. ఏదో వచ్చారు, కొంచెం ట్రై చేశారు.
ఇది కాకుండా కిషన్ రెడ్డి గారి హవా అక్కడ ఎక్కువైపోయింది. కిషన్ రెడ్డి గారి మాట అక్కడ చెల్లుబాటు అవుతుంది. కిషన్ రెడ్డి గారి డమ్మీ క్యాండిడేట్ని పెట్టాడు. ఇవన్నీ రావడం వల్ల అసలు బీజేపీకి వేస్తే అసలు మనం ఓటు వేస్ట్ అయిపోతుంది, మన ఓటు మురిగిపోతుంది అన్నట్లాగా అసలు ఎవరు అసలు పట్టించుకొని కూడా పట్టించుకున్నట్టు పెద్దగా పట్టించుకోలేదు అసలు ఆ క్యాండిడేట్ని. సో బండి సంజయ్ లాంటి వాళ్ళు ఏదో లాస్ట్లో కొంచెం ప్రయత్నం చేసినా కూడా వర్కౌట్ కాల. సో ఓవరాల్గా ఏంటంటే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ ఉప ఎన్నికల్లో సక్సెస్ అయ్యారు. స్ట్రాంగ్ లీడర్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎమర్జ్ అయ్యాడు. రాబోయే ఇంకా 28 ఎలక్షన్ దాకా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ముట్టుకునే సాహసం కూడా ఇంకెవరు చేయరు. నేను ముఖ్యమంత్రి అవుతానని మాట్లాడే సాహసం కూడా ఇంకెవరు చేయరు. ఇది ఒక బలమైన నాయకుడిగా రేవంత్ రెడ్డిని ఈ ఉప ఎన్నిక చేసింది అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.